Friends, welcome back to our channel. Gas cylinder subsidy పొందాలనుకునే వారు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలి. ఈకేవైసీ అనేది తప్పనిసరి అని వినియోగదారులు గుర్తుంచుకోవాలి. ఎవరైతే తమ వివరాలు ఇవ్వరో వారికి సబ్సిడీ ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. ఈకేవైసీ పూర్తి చేసేందుకు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడుగా పలు వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని హామీ ఇచ్చింది. త్వరలోనే అమలు చేసే ఆలోచనలు చేస్తోంది. ఈ క్రమంలో ఈకేవైసీ పూర్తి చేసిన వారికే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తారని, లేని వారు పూర్తి డబ్బులు కట్టాలనే వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీంతో వారంతా మీ సేవా కేంద్రాలు, గ్యాస్ ఏజెన్సీల ఆఫీసుల ముందు బారులు తీరుతున్నారు. దీంతో ఇబ్బందులు దీంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే వంట గ్యాస్ ఈకేవైసీ అనేది ఇంటి నుంచే పూర్తి చేయొచ్చు. ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆన్లైన్ ద్వారా గ్యాస్ ఈకేవైసీ ఎలా పూర్తి చేయాలి? ముందుగా LPG GAS అధికారిక website W W W dot my L P G dot ఇన్లోకి వెళ్ళాలి. అక్కడ కుడివైపున Bharat gas, H P gas, Indian cylinder ఉన్న ఆప్షన్ కనిపిస్తుంది. మీకు కావలసిన ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఇప్పటికే రిజిస్టర్ చేసుకుంటే ఫోన్ నెంబర్తో సైన్ సైన్ ఇన్ అవ్వాలి. లేకుంటే న్యూ యూజర్ ఆప్షన్ ఎంచుకోవాలి. లాగిన్ అయిన తర్వాత స్క్రీన్పై మీ గ్యాస్ కనెక్షన్కు సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. ఎడమ వైపు కనిపించే ఆధార్ అథెంటికేషన్ ఆప్షన్ ఎంచుకోవాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి అథెంటికేషన్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీకు విజయవంతంగా అథెంటికేషన్ పూర్తయినట్లు మెసేజ్ వస్తుంది. మీరు ఓసారి స్టేటస్ తెలుసుకోవాలనుకుంటే ఆధార్ అథెంటికేషన్ ఆప్షన్పై మరోసారి క్లిక్ చేయండి. అప్పుడు ఈకేవైసీ ఇప్పటికే పూర్తి చేశారు అనే మెసేజ్ ఉంటుంది. ఆఫ్లైన్లో అయితే సంబంధిత ఫామ్ ఫిలప్ చేసి గ్యాస్ ఏజెన్సీలో ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత నాలుగైదు రోజుల్లో మీ కేవైసీ ప్రాసెస్ పూర్తవుతుంది. ఆ తర్వాత సబ్సిడీ ధరకు సిలిండర్ పొందే అవకాశం లభిస్తుంది. ఒకవేళ ఆల్రెడీ కేవైసీ పూర్తయి ఉంటే ఎలాంటి సమస్య లేనట్లే. చూసారు కదా, ఇది వాళ్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.